ఇక పుష్యమి నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులు చాలా మంచి అనుకూలమైన సమయంగా కనపడుతోంది. అలాగే ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు చక్కని సీట్లు లభించే అవకాశం కనపడుతోంది. అలాగే విదేశాల్లో చదువుకోవాలనుకున్నా మీకు అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. అలాగే ఉద్యోగాలు మారాలనుకునే వారికి లాభం ఉంది. ప్రమోషన్లు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి అనుకూలంగా కనపడుతోంది. వ్యాపార పెట్టుబడులకు సవరైన సమయంగా కనపడుతోంది. అలాగే వ్యాపారపరంగా నష్టాలు భర్తీ అవుతాయి. వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కొంచెం ఆలస్యంగా వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ మంచి సంబంధాలు అయితే వస్తాయి. వివాహం చేసుకున్న తర్వాత కూడా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కలయికలు ఉంటాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కనపడుతోంది. పిల్లలకి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థికంగా మంచి మెరుగుదల కనపడుతోంది. ఆదాయం పెంచుకోవడానికి అనేక రకాల కష్టాలు పడతారు మీరు. పెట్టుబడులు తగ్గ లాభాలు కనపడుతూ ఉన్నాయి. నూతన వాహనాలు, గృహాలు, భూములు కొనుగోలు చేయడానికి అనుకూలమైన వాతావరణంగా కనపడుతోంది. అప్పులు తీర్చడం ద్వారా, అప్పులు కొత్తవి తీసుకోవడం ద్వారా మీ జీవితంలో మార్పులు కనపడుతున్నాయి. అనుకూలమైన సమయంగా కనపడుతోంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడుపుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది ఈ సంవత్సరం మీకు. విదేశీ ప్రయత్నాలు, విదేశీ వ్యాపారాలు, విదేశీ ఉద్యోగాలు బాగా కలిసి వస్తాయి. విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగాలు పోయినా మళ్ళీ తిరిగి వస్తాయని చెప్పచ్చు. అలాగే ప్రేమికుల మధ్య కొంచెం విజయాలు కనపడుతున్నాయి. వివాహాల కోసం ప్రయత్నం చేసే అనుకూలతల్లో లేదా ప్రేమించిన వారితో వివాహం జరగడం ద్వారా మీకు అనుకూలమైన విజయం కనపడుతుంది. వివాదాలకి దూరంగా ఉండడం మంచిది. కోర్టు కేసుల్లో విజయం కనపడుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం చిన్న చిన్న అస్వస్థతలు కనపడుతున్నాయి. దీర్ఘకాలిక రోగాలను వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృత్తి వ్యవహార పనులు చేసేటటువంటి వారందరికీ కూడా అనుకున్న పనులు విజయాలు కనపడుతున్నాయి. వృత్తిపరంగా బాగా కష్టపడతారు. కాకపోతే కొంచెం ఒడిదుడుకులు ఉన్నా కూడా సమయానికి మీకు డబ్బులు అందడం వల్ల, సమయానికి మీకు అవకాశాలు రావడం వల్ల ఎదుగుదల అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.